ఇంతమంది రాజుల పేర్లు మనం మాట్లాడుకుంటున్నాం కదా, ఏ రాజు సమాధి ఖాళీగా లేదు, కానీ మన రారాజు అయిన సమాధి ఖాళీగా ఉంది. యేసు క్రీస్తు ప్రభువారి సమాధి ఖాళీగా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు మనం ఈరోజు పునరుత్థాన దినము సంతోషంగా జరుపుకుంటున్నామంటే, ఆనాడు సమాధి ఖాళీ అయిపోయింది కనుక, మరణపు ముళ్ళును విరిచి గెలిచినాడు గనుక, ఆయన మాత్రమే లేవలేదు, కానీ ఆయనతో కూడా మనల్ని కూడా లేపి ఉంటున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు యెరూషలేము ప్రాంతానికి ఎలా వచ్చారు? గాడిద మీద ఒక రారాజు వలె వచ్చారు. రారాజు వలె వచ్చి గొర్రె పిల్ల వలె మరణించాడు. దీనత్వము కలిగి, వాళ్ళు కొరడాల దెబ్బలు కొడుతున్నా, ముళ్ళ కిరీటం పెడుతున్నా, వాళ్ళు మేకులు కొడుతున్నా, ఉమ్ము ఉమ్ముస్తున్నా కూడా గొర్రె పిల్ల వలె దీనత్వమును ప్రదర్శించి ఏమయ్యాడు? మరణించాడు. ఈ యొక్క యెరూషలేము ప్రాంతానికి గాడిద మీద రారాజు వలె వచ్చాడు. గొర్రె పిల్ల వలె దీనత్వమును చూపించాడు. సింహము వలె మరణపు ముళ్ళును విరిచి గెలిచాడు. హల్లెలూయా, హల్లెలూయా. సింహము వలె మరణపు ముళ్ళును విరచడం మాత్రమే కాదు, త్వరలో మన కోసము రారాజుగా రాబోతున్నాడు. ప్రతి ఒక్క మోకాలు వంగబోతుంది, ప్రతి నేత్రం ఆయన చూడబోతుంది. ప్రేమ దేవుని బిడ్డలారా.